Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో DSC ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఈ సమ్మర్ హాలిడేస్ అనేటి చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి. ఎందుకంటే ప్రిపేర్ అవుతున్న చాలామంది అభ్యర్థులు ఎక్కడో ఒక చోట ప్రైవేట్ టీచర్స్ గానో ప్రైవేట్ లెక్చరర్స్ గానో వర్క్ చేస్తున్న అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు. వారందరికీ అంటే జూలైలో జరగబోయే పరీక్షలకి, సో ఆంధ్రప్రదేశ్లో కావచ్చు తెలంగాణలో కావచ్చు, మోస్ట్లీగా జూలైలో పరీక్షలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. పోస్ట్ పోన్లు అవి ఇవి అంటూ ఉంటారు, కానీ ఏది ఏమైనా సరే ఒకవేళ పోస్ట్ పోన్ అయినా కాకపోయినా జూలైలో అనుకొని మనం ప్రిపరేషన్ కనుక ప్రారంభిస్తే ఈ సమ్మర్ హాలిడేస్ అనేటి చాలా చాలా ఇంపార్టెంట్ టైంగా మనం పేర్కొనవచ్చు. సో ఈ టైంని మీరు వేస్ట్ చేయకుండా, ఏదో పొలిటికల్ అనాలిసిస్ చూడకుండా, లేదంటే ఐపీఎల్ మ్యాచెస్ చూడకుండా, అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా, మళ్ళీ పరీక్షా తేదీ వచ్చిన తర్వాత అనవసరంగా కంగారు పడకుండా ఉండాలంటే ఈ సమ్మర్ హాలిడేస్ ఏవైతే 40 రోజుల పీరియడ్ ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఈ 41 రోజుల సమయాన్ని కనుక మీరు కరెక్ట్గా వాడుకుంటే ఖచ్చితంగా DSC అనేది మనం సాధించవచ్చు. సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఈ 40 రోజులు అంటే 41 డేస్ ఇంటెన్సివ్ కోచింగ్ని ఆఫ్లైన్ ద్వారా మీకు అందిస్తున్నాం మేము. సో మే 1 నుంచి ప్రారంభం కాబోయే ఈ ఇంటెన్సివ్ కోచింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది, మన యొక్క పర్స్పెక్టివ్ అంటే ఆ కోచింగ్ యొక్క ఉద్దేశం ఏ విధంగా ఉంటుంది, అసలు కోచింగా లేకపోతే కంప్లీట్ ప్రిపరేషన్ స్ట్రాటజీయా అన్నది ఏ విధంగా ఉంటుందన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మన యొక్క మొత్తం డ్యూరేషన్ వచ్చేసి 41 డేస్, 40 డేస్ మన క్లాసెస్ జరుగుతాయి. అండ్ 41 డేస్ మీకు ఈ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. లాస్ట్ 1 డే మనము డౌట్స్ క్లారిఫికేషన్ కానీ ప్రిపరేషన్ స్ట్రాటజీ కానీ మనం మిగతా అంతా చూసుకుంటాం. సో మొత్తం మీద 41 రోజులు. సో మామూలుగా ఈ మన తెలుగులో 41 అంటే ఒక మండలం అని అంట. ఏదైనా ఒక దీక్ష చేస్తే 41 డేస్ చేయాల్సి ఉంటుంది, మళ్ళీ వేసుకుంటే అట్లా. సో మనం కూడా DSC దీక్షని కనుక పూనుకుంటే ఈ 41 రోజుల ఈ DSC దీక్షలో మనం ఏం చేయబోతున్నామంటే డైలీ 6 అవర్స్ చొప్పున, రోజుకి 6 గంటల చొప్పున 40 రోజుల పాటు మనకు 240 గంటల క్లాస్ రూమ్ కోచింగ్ అనేది మీకు అందించడం జరుగుతుంది. అంటే 240 అవర్స్ ఆఫ్ కోచింగ్ అనేది మీకు ఇక్కడ అందిస్తాం. ఈ 240 గంటల ఈ సమయంలో మనము మోస్ట్లీగా అంటే ఎక్కువగా మార్క్స్ ఎక్కడి నుంచి అయితే గెయిన్ చేయగలుగుతామో, ఎక్కడ మనం మిస్టేక్స్ చేస్తామో వాటిని ఆ బేరీజ్ వేసుకుంటూ వాటిని టైంని ఆ విధంగా మనము తీసుకోవడం జరుగుద్ది. దాంట్లో భాగంగా మనకు ముఖ్యంగా కావాల్సిన ఏంటంటే కంటెంట్. కంటెంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క ప్రశ్న కూడా మిస్ అవ్వకుండా మనం చేయాల్సి ఉంటుంది. చాలామంది అభ్యర్థులకి కంటెంట్ స్కూల్ లెవెల్ వరకు ఒక మోస్తారుగా వచ్చి ఉంటుంది, కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ లెవెల్ అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది ఎగ్జామినేషన్లో, ఐదర్ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు తెలంగాణలో కావచ్చు. సో కంటెంట్ అనేది మనం ఇక్కడ ఇంటర్మీడియట్ లెవెల్ వరకు బోధించడం జరుగుద్ది. ఇంటర్మీడియట్ లెవెల్ వరకు according to the text books, academic బుక్స్ని base చేసుకొని మనం ఇక్కడ షార్ట్కట్ మెథడ్స్లో ఇంటర్మీడియట్ లెవెల్ కంటెంట్ని మనం ఇక్కడ తీసుకుంటాం. దానికి మనం మొత్తము 150 గంటల్ని మనం ఇక్కడ కంటెంట్ బోధించడానికి, కంటెంట్ కోచింగ్ ఇవ్వడానికి మనం కేటాయించడం జరుగుద్ది. ఆ తర్వాత methodology. So content and methodology రెండూ కలిపి మనకి 60 మార్కులకి ఉండడం జరుగుద్ది. సో ఈ రెండూ కూడా ఈ 60 మార్కుల్లో మొత్తం 80 మార్కుల DSCలో ఈ 60 మార్కులకి 60 మార్కులు వచ్చే విధంగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు ఉద్యోగం అనేది ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు. ఓకే, గతంలో లాగా నాకు ఒక 5 మార్కుల్లో మిస్ అయింది, ఒక 4 మార్కుల్లో మిస్ అయింది, కంటెంట్ చేయడానికి సమయం సరిపోలేదు అనే ఇలాంటి మాటలు మళ్ళీ మళ్ళీ వినబడకుండా మనం 60కి 60 సాధించే విధంగా కంప్లీట్ కంటెంట్ని షార్ట్కట్ ఓరియంటేషన్లో అండ్ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతూ మనం ప్రతి ప్రశ్నని ఇక్కడ సాల్వ్ చేసుకోవడం జరుగుద్ది. అదేవిధంగా మెథడాలజీ కూడా అకాడమీ బుక్స్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని కవర్ చేస్తూ అప్లికేషన్ ఓరియంటేషన్లో మనం మెథడాలజీని పూర్తి చేసుకుంటాం. మెథడాలజీకి మనము ఒక 30 గంటల మెథడాలజీ క్లాసెస్ని ఇక్కడ బోధించడం జరుగుతుంది. అది బైలింగ్వల్లో ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో. చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి పాపం కోచింగ్ అనేది ఎక్కడా కూడా సరిగా అందుబాటులో లేదు. సో మన దగ్గర bilingual English medium and Telugu మీడియంలో మనం ఇక్కడ తీసుకోవడం జరుగుద్ది. అదేవిధంగా perspectives in education and psychology, PIE and psychology పరంగా మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ సైకాలజీ అండ్ పిఐఈలో తక్కువ టైంలోనే ఎక్కువ మార్కుల్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే సిలబస్ని చూస్తే చాలా వైడ్గా అంటే ఎక్కువ సిలబస్ ఉన్నట్టుగా మనకు అవుపిస్తుంది, కానీ దాన్ని సింప్లిఫై చేసి తక్కువ సమయంలోనే మనం దాన్ని పూర్తి చేసుకునేలాగా మనం ఇక్కడ చూస్తాం. So same thing psychology and PIE కూడా 30 గంటల క్లాసెస్ అంటే ఒక 5 days మనం కంటిన్యూగా మనము టీచ్ చేసినట్లయితే ఆ కోచింగ్ ప్రాసెస్లో 30 గంటల్లో మనం పిఐఈ అండ్ సైకాలజీని పూర్తి చేసుకుంటాం. అదేవిధంగా current affairs and GK, ఇది మీకు తెలిసి ఇది ఒక సముద్రం. సో అయినా సరే మనము ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో గత 6 నెలలకి ముఖ్యమైన గత 1 ఇయర్కి అంటే కంప్లీట్ 6 months యొక్క కరెంట్ అఫైర్స్ చూసుకుంటూ అదేవిధంగా దానికి సంబంధించిన స్టాటిక్ జీకే ఏదైతే ఉంటుందో దాన్ని కూడా కవర్ చేస్తూ గత 1 ఇయర్లో జరిగిన ముఖ్యమైన సంఘటనలు, గత 6 నెలల్లో జరిగిన ప్రతి సంఘటన మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. అది కూడా మనకి 30 గంటల క్లాస్ రూమ్ కోచింగ్ ద్వారా మీకు ఇది పూర్తి చేయడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా content 150 hours, తెలుగు అకాడమీని బేస్ చేసుకుని మెథడాలజీ 30 గంటలు, పిఐఏ అండ్ సైకాలజీ 30 గంటలు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 30 గంటలు, ఈ విధంగా పూర్తిగా 240 గంటల్లో మీకు ఈ కోచింగ్ క్లాస్ అనేది పూర్తి కావడం జరుగుద్ది. చూడండి, ఒక 40 రోజుల సమయంలో మీరు పూర్తి స్థాయి సిలబస్ని ఇంట్లో కూర్చొని ఏ విధంగా పూర్తి చేసుకుంటారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ మన క్లాసెస్ కనుక వస్తే ఈ 40 రోజుల సమయాన్ని కనుక మీరు కేటాయించగలిగితే మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ 40 రోజుల్లోనే పూర్తవుతుంది. తర్వాత పరీక్షా తేదీ ఎప్పుడు వచ్చినా సరే, జూన్ 10th వచ్చినా, జూన్ 11th వచ్చినా, ఎగ్జామినేషన్ డేట్ ఏ రోజు ఇచ్చినా సరే ఆ రోజు పరీక్ష రాయడానికి మనం సన్నద్ధమై ఉంటాం, సిద్ధంగా ఉంటాం. సో ఇక్కడ ఈ 10 + 10 20 మార్క్స్లో అట్లీస్ట్ 15 మార్క్స్ అయినా సాధించే విధంగా మనం ఇక్కడ ప్రిపరేషన్ అనేది అయి ఉండాలి. అంటే మొత్తం మీద 80 మార్కులకు గాను 75 మార్క్స్ ప్లస్ టార్గెట్గా మీకు ఇంటెన్సివ్ కోచింగ్ అనేది ప్రారంభిస్తున్నాం. ఓకే, సో ఖచ్చితంగా మనము కంటెంట్లో మాత్రం ఒక్క బిట్టు కూడా పోకుండా, మెథడాలజీ అండ్ కంటెంట్లో ఒక్క బిట్టు కూడా పోకుండా అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని డిస్కస్ చేస్తూ షార్ట్కట్ మెథడ్లో చాలా ఇచ్చిన టైం అంటే 1 minute లోపే మనం క్వశ్చన్ ఆన్సర్ చేసే విధంగా మీకు ఈ క్లాసెస్ని, ఆ టెక్నిక్స్ని ఇక్కడ బోధించడం జరుగుతుంది. అయితే ఇంకా ఏముంటుంది ఇక్కడ అని ఒకసారి గమనిస్తే, ఈ కోచింగ్ అనడం కంటే దీని ఒక ఇంటెన్సివ్ ప్రిపరేషన్ ప్లాన్ అనడం కరెక్ట్గా ఉంటుంది. ఎందుకనంటే ఇది ప్రిపరేషన్ ఏ విధంగా జరగాలి, 40 రోజుల ప్రిపరేషన్ అనేది మనం ఏ విధంగా చేస్తే మనం పర్ఫెక్ట్ అవుతాం. యాక్చువల్గా DSC సాధించడానికి 30 నుంచి 40 రోజుల సమయం అనేది పర్ఫెక్ట్గా ఉపయోగించుకుంటే సరిపోతుంది. కానీ మనం ఉపయోగించుకోక అనవసరమైన వాటి జోలికెళ్ళి చదవాల్సింది చదవక, చదవకూడనిది చదువుతూ మనం టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. సో ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటి అని అంటే టెక్స్ట్ బుక్స్ని పూర్తి చేసుకోవడం. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ని పూర్తి చేయడం. ఓకే, సో మీరు ఇక్కడ కోచింగ్కి వస్తే ఇది ఓన్లీ కోచింగ్ క్లాసెస్ మాత్రమే కాదండి. మీకు ఉదయం 6 AM నుంచి, మార్నింగ్ 6 AM నుంచి నైట్ 10 PM వరకు మీకు ఇక్కడ స్టడీ హాల్ అనేది అందుబాటులో ఉంటుంది. అంటే మీరు ఏం చేయాలి, మార్నింగ్ 6కి వచ్చి 6 నుంచి 10 వరకు ఇక్కడే కోచింగ్ సెంటర్లోనే ఉంటూ స్టడీ హాల్లో చదువుకుంటూ ఉంటారు. సో ఇందులో మనకి 6 hours of time అనేది మనకి క్లాస్ రూమ్ కోచింగ్ అందించడం జరుగుతుంది. అంటే 6 AM to 10 PMలో ఒక 6 గంటల క్లాస్ రూమ్ కోచింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు 6 to 10 PM అని అంటే మనకి మొత్తం ఎన్ని గంటల సమయం వస్తుంది ఇక్కడ? 16 hours of time అనేది వస్తుంది. అసలు ఒక్క క్షణం కూడా మనం వేస్ట్ చేయకుండా ఈ 16 గంటల్ని చాలా జాగ్రత్తగా డివైడ్ చేసుకుంటే 16 గంటల్లో బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, ఒక చిన్న రెస్ట్కి ఒక 2 అవర్స్ టైంని తీసేస్తే మిగతాది 14 గంటల సమయం. ఈ 14 అవర్స్లో 6 అవర్స్ క్లాస్ రూమ్ కోచింగ్ ఉంటుంది. మిగతా 8 అవర్స్ ఆ క్లాస్ రూమ్లో చెప్పిన 6 అవర్స్ క్లాస్ని మనం పర్ఫెక్ట్ అవ్వడానికి మీకు ఇక్కడ స్టడీ హాల్ సౌకర్యం కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నాం. కాబట్టి 8 అవర్స్ స్టడీ కూడా మీరు ఇక్కడే మా దగ్గరే కూర్చొని చదువుకుంటూ ఉంటారు. సో డౌట్స్ వస్తే క్లారిఫై చేయడానికి, ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి, ఒక టెక్స్ట్ బుక్ని ఏ విధంగా చదవాలి అని చెప్పడానికి నేను ఇక్కడ ఈ 8 గంటలు ప్లస్ 6 గంటలు 14 గంటల పాటు నేను మీకు ఇక్కడే అందుబాటులో ఉంటాను. ఈ 40 రోజుల పాటు మిమ్మల్ని కూర్చోబెట్టి చదివించే బాధ్యత మాది. సో 100% ఈ 40 రోజుల్లో ప్రిపరేషన్ పూర్తి చేసుకొని మీరు ఇంటికి వెళ్ళిపోతారు. అందుకే దీన్ని ఇంటెన్సివ్ ప్రిపరేషన్ ప్లాన్ అని అంటున్నాం. కాబట్టి ఈ 8 అవర్స్ స్టడీ అవర్లో మనం ఏం చదువుతాము అన్నది ఒకసారి చూస్తే, 8 అవర్స్ ఆఫ్ స్టడీలో మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది ఏంటి అని అంటే, చల్లటి వాతావరణంలో స్టడీ హాల్ అంటే చైర్ అండ్ ప్యాడ్, మీకు ఒక క్యాబిన్ లాంటిది స్టడీ హాల్ ఉంటుంది. దాంతోపాటు టెక్స్ట్ బుక్స్ కూడా మీకు ఇక్కడ అందుబాటులోకి తీసుకొస్తాం. అంటే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా school text books and intermediate text books. 6th నుంచి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ అనేటివి మీకు రిఫరెన్స్ కోసం మీకు ఇక్కడ మేము అందించడం జరుగుద్ది. అదేవిధంగా ఒక టెక్స్ట్ బుక్లోంచి మనం నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఒక టెక్స్ట్ బుక్లో క్వశ్చన్ మనం సాల్వ్ చేయాలంటే అకాడమిక్ వేలో సాల్వ్ చేయడం కాకుండా కాంపిటేటివ్ వేలో ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఒక టెక్స్ట్ బుక్ని ఏ విధంగా చదవాలి అంటే కాంపిటేటివ్ వైజ్గా మనం ఆ టెక్స్ట్ బుక్ని ఏ విధంగా చదువుతూ అర్థం చేసుకోవాలి అన్నది మీకు ఆ చదివే విధానాన్ని కూడా మీకు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. చాలామంది టెక్స్ట్ బుక్స్ ఊరికే చదువుకుంటూ వెళ్తూ ఉంటారు, కానీ అది కాంపిటేటివ్ వైజ్గా చదవాలంటే పోటీ పరీక్షల్లో విజయం సాధించేలాగా ఒక తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని ఏ విధంగా చదవాలి అన్నది మీకు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. డైలీ ఒక టెక్స్ట్ బుక్ టాస్క్ లాగా మీకు ఇచ్చి ఆ టెక్స్ట్ బుక్ని మీరు ఎలా చదవాలి, దాంట్లోంచి ఏ పాయింట్స్ మనం నోట్స్గా తీసుకోవాలనేది మీ ఇక్కడ డైలీ డైలీ టార్గెట్ వైజ్గా అందించడం జరుగుతుంది. సో దాంతోపాటు తెలుగు అకాడమీకి సంబంధించిన మెథడాలజీ బుక్స్ కావచ్చు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన బుక్స్ కావచ్చు, మీకు రకరకాల పబ్లికేషన్స్ ఒక 4-5 కాపీస్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. వాటిని మీరు రిఫరెన్స్ కోసం తీసుకొని మళ్ళీ చదివి మాకు ఇచ్చేయాల్సి ఉంటుంది. మీరు నోట్స్ ప్రిపరేషన్ చేసుకునే విధానాన్ని కూడా మీ ఇక్కడ అందిస్తాం. చాలామంది సార్ మెటీరియల్ మెటీరియల్ అంటున్నారు. సో బాగా గుర్తుపెట్టుకోండి, గతంలో DSC సాధించిన ఏ అభ్యర్థి కూడా ఏ మెటీరియల్ మీద ఆధారపడలేదు. వాళ్ళు సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఉద్యోగం సాధ్యమైంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సక్సెస్ అయ్యే వారి పర్సంటేజ్ చాలా తక్కువ, సో ఫెయిల్ అయ్యే వారి పర్సంటేజ్ చాలా ఎక్కువ. అందుకే ఎక్కువ మంది ఏంటంటే మార్కెట్ అంతా కూడా సక్సెస్ అయ్యే వారి కోసం కాకుండా ఫెయిల్ అయ్యే వారి కోసం మెటీరియల్ సిద్ధంగా ఉంటాయి.
సో ఇన్స్టాంట్ మెటీరియల్స్ పైన మీరు డిపెండ్ అవ్వకండి. నేను ముందు నుంచి మీకు ఒకటే చెప్తున్నాను, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మనకు సఫిషియంట్ టైం ఉంటుంది. ఈ 40 రోజుల్లో మీరు సొంతంగా మీ యొక్క నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుద్ది. నోట్స్ ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి అన్నది కూడా మీకు ఇక్కడ నేర్పిస్తాం. మీ నోట్స్ మీరు సొంతంగా మీ యొక్క ఓన్ నోట్స్ మీరు ఇక్కడ ప్రిపేర్ చేసుకొని ఉంటారు ఈ 40 రోజుల టైంలో. సో దాంతోపాటు మన క్లాసెస్కి సంబంధించిన పీడిఎఫ్ మెటీరియల్ కూడా మీకు అందిస్తామంటే, పీడిఎఫ్ మెటీరియల్ అంటే మళ్ళీ ఇందాక మెటీరియల్ వద్దన్నారు కదా అని అంటారు, అది క్లాస్ రూమ్ పీడిఎఫ్. నేనైతే బోర్డు మీద రాస్తానో ఆ బోర్డు మీద రాసిన దాన్ని మీకు పీడిఎఫ్ రూపంలో వెంటనే మొబైల్ ఫోన్కి పంపించడం జరుగుద్ది. మీరు దాన్ని చూసుకొని మీరు మళ్ళీ నోట్స్ని నోట్ చేసుకోవడం జరుగుద్ది. కాబట్టి క్లాస్ రూమ్లో టైం వేస్ట్ అవ్వకుండా ప్రతిదీ డిక్టేట్ చేయడం లాంటిది కాకుండా సో శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ, నోట్స్ రాయడం వేరు, రన్నింగ్ నోట్స్ రాయడం వేరు. హింట్స్ కానీ రకరకాల షార్ట్ కట్స్ కానీ ఒక ఫార్ములాని కానీ మీరు జస్ట్ అట్లా నోట్ చేసుకుంటూ ఎక్కువగా వినడం పైన మనం ఏ విధంగా క్వశ్చన్ని సాల్వ్ చేస్తున్నాం, సో నేను ఏ విధంగా ఆలోచిస్తున్నాను ఒక ప్రశ్నని అన్న దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ మీరు ఈ 6 గంటల క్లాసెస్ని వినడానికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వండి. విన్న తర్వాత దాని యొక్క నోట్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను గైడెన్స్ ఇస్తాను క్లాస్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే అక్కడే ఉంటాను నేను. ఓకే, నాదే స్టడీ హాల్ మనదే అండ్ కోచింగ్ సెంటర్ కూడా మనదే కాబట్టి మనం అక్కడే ఆ 14 అవర్స్ అందుబాటులో ఉంటాను. కాబట్టి 40 రోజుల పాటు ఎలాగో స్కూల్స్ కూడా హాలిడేస్ కాబట్టి ఈ 40 రోజుల ఇంటెన్సివ్ ప్లాన్ని నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోస్టులు ఎంతమంది అయితే మన దగ్గరికి చేరతారో అందరికీ ఉద్యోగం సాధించే విధంగా మీకు ఈ ప్రిపరేషన్ అనేది తీసుకురావడం జరుగుద్ది. నేను ప్రిపేర్ అయితే ఏ విధంగానైతే ప్రిపరేషన్ని నేను ప్లాన్ చేసుకుంటానో అదే ప్లాన్ని, ఆ స్ట్రాటజీని నేను ఏ విధంగానైతే చదువుతూ అర్థం చేసుకోగలుగుతానో, ఎలా అర్థం చేసుకోవాలన్న విషయాన్ని నేను మీకు కొంత గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు కూడా బాగా ప్రిపేర్ అవుతారు, దాంట్లో సందేహం ఏం లేదు. మీ ప్లాన్కి నా ప్లాన్ కూడా తోడైతే ఒక పర్ఫెక్ట్ గైడెన్స్లో, ఒక పర్ఫెక్ట్ మార్గంలో మనము ఈ DSC ప్రిపరేషన్ని పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ పీడిఎఫ్ మెటీరియల్ ఇచ్చిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఒక నోట్స్ని ప్రిపేర్ చేసుకుంటారు. సో నోట్స్ ప్రిపరేషన్ కూడా పూర్తవుతుంది. ఎవ్రీడే క్లాస్ అయిపోయిన తర్వాత ఈ 6 అవర్స్ ఆఫ్ క్లాస్ జరుగుద్ది. క్లాస్ అయిపోయిన తర్వాత దాని మీద కొన్ని అప్లికేషన్ ఓరియంటేషన్ క్వశ్చన్స్ అనేటిది మీకు ఈవినింగ్ 6:30కి ఒక టెస్ట్ రూపంలో 25 నుంచి 30 మార్కులకి ఒక స్మాల్ టెస్ట్ డైలీ మీకు అందించడం జరుగుద్ది. ఎందుకనంటే మార్నింగ్ 6 అవర్స్ క్లాస్ విన్న తర్వాత ఒక 6 అవర్స్ మీరు ప్రిపరేషన్ ఆ క్లాస్ మీద కూర్చున్న తర్వాత అసలు ఎంతవరకు అవగాహన జరిగింది, దాని యొక్క రిపీట్ అంటే అది ఏ విధంగా మనల్ని మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలి, ఎలా టెస్ట్ చేసుకోవాలి అని అంటే ఒక 25 నుంచి 30 మార్కుల ఒక టెస్ట్ని మీకు ఇక్కడ అందించడం జరుగుద్ది. ఆ టెస్ట్ రాసిన తర్వాత ఈవినింగ్ ఒక 1 అవర్ టెస్ట్ రాసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదంటే ఒక 1 అవర్ పాటు ఆ టెస్ట్ మీద మనం డిస్కషన్ చేస్తాం. కాబట్టి డైలీ టెస్ట్ యొక్క డిస్కషన్ కూడా మీకు ఇక్కడ అందించడం జరుగుద్ది. సో నేను మీతో పాటు ఉంటాను, మీరు కూడా డిస్కస్ చేస్తారు. సో క్వశ్చన్ ఇలా ఎలా చేయాలి, ఇంతకంటే బాగా చేయొచ్చు కదా, మీరు చేసిన పద్ధతి ఏంటి, నేను అటెంప్ట్ చేస్తున్న పద్ధతి ఏంటి, ఆప్షన్ మెథడ్ ద్వారా ఏ విధంగా వెళ్ళాలి, షార్ట్కట్ మెథడ్ ద్వారా ఏ విధంగా వెళ్ళాలి, ఏ క్వశ్చన్కి రివర్స్ స్ట్రాటజీని ఉపయోగించాలి, ఏ క్వశ్చన్కి స్ట్రైట్ ఫార్ములాని ఉపయోగించాలి అన్నదాన్ని ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ని అనాలిసిస్ చేస్తూ, ఈచ్ అండ్ ఎవ్రీ ఆప్షన్ని అనాలిసిస్ చేస్తూ మీకు ఈ డిస్కషన్ పీరియడ్ అనేది మీ ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ 40 రోజులు అనేటిది కేవలం ఏదో క్లాస్ రూమ్లో వచ్చి ఏదో విని వెళ్ళిపోవడం, నా నోటుకు వచ్చిన ప్రశ్నల్ని ప్రశ్నాపత్రం ఇచ్చేసి బాయ్ బాయ్ చెప్పి వెళ్ళడం కాకుండా ఈ 40 రోజులు మీతో పాటు ఉండి మీ యొక్క ప్రిపరేషన్లో మా భాగస్వామ్యం కూడా ఉంటుంది. ఓకే, కాబట్టి మాతో పాటు మీరు, మీతో పాటు నేను ఉమ్మడిగా మనం ఈ ప్రిపరేషన్ని పూర్తి చేసుకుంటూ వెళ్తాం ముందుకి. ఓకే, కాబట్టి ఈ 80 మార్కుల పూర్తి స్థాయి సిలబస్లో 75+ మార్క్స్ వచ్చే విధంగా ఈ 41 రోజుల చెప్పాం కదా, ఈ మండల దీక్షలో మనము ప్రతి రోజుని, ప్రతి గంటని, ప్రతి నిమిషాన్ని యూటిలైజ్ చేసుకునే విధంగా మీకు ఈ కోచింగ్ క్లాస్ అనేది అందించడం జరుగుద్ది. కాబట్టి ఇది ఎక్కడ కూడా ఎవ్వరు కూడా చేయండి, మనం చేయబోతున్నాం. ఈ 40 రోజులు కనుక మీరు నాతో పాటు స్ట్రిక్ట్గా కూర్చోగలిగితే మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ 40 రోజుల్లో పూర్తవుతుంది. ఆ తర్వాత నేరుగా పరీక్షకి వెళ్ళడమే జరుగుద్ది. సో ఇలా డైలీ టెస్ట్ పూర్తయిన తర్వాత ఒక 1 వీక్ వీక్లీ వైజ్గా ఒక పూర్తి స్థాయి గ్రాండ్ టెస్ట్ని మనము నిర్వహించుకుంటాం. ఇది కంప్లీట్ సిలబస్ పైన బేస్ అయిన గ్రాండ్ టెస్ట్. అప్పటి వరకు సిలబస్ అయిందా కాలేదా అన్న విషయాన్ని పక్కన పెట్టేస్తే మొత్తం 80 మార్కులకి సంబంధించిన ఒక టెస్ట్ని అట్లా మీకు ఒక 5 గ్రాండ్ టెస్ట్ని 5 వారాల పాటు మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అసలు టెస్ట్ ఏ విధంగా వస్తుంది, ఒక 160 మార్క్స్ ఆఫ్ క్వశ్చన్ పేపర్ని మనం అనుకున్న సమయంలో మనం పూర్తి చేయగలుగుతున్నామా లేదా అన్న విషయాన్ని మనం ఇక్కడ మనకు మనముగా టెస్ట్ చేసుకుంటాం. కాబట్టి ఈ 5 గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఇక్కడ పూర్తవుతాయి ఈ 41 రోజుల్లో. ఓకే సార్, ఆఫ్టర్ 41 డేస్ మరి మీరు ఏమి చేయరానంటే ఆఫ్టర్ 41 డేస్ తర్వాత కూడా మీ మీ ఇళ్ళకు వెళ్ళిన తర్వాత మీకు లైవ్ క్లాసెస్ అనేటివి డైలీ ఇప్పుడు ఏ విధంగానైతే ఈవినింగ్ 6:30 to 9 o'clock వరకు మీకు లైవ్ క్లాస్ ఏ విధంగా అయితే వస్తున్నాయో ఆ లైవ్ క్లాసెస్ సేమ్ మీకు మళ్ళీ రివిజన్ క్లాసెస్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుద్ది లైవ్ రూపంలో. సార్ లైవ్ చూడడం మాకు అందుబాటులో ఉండదు అని అంటే ఈ 41 రోజుల్లో జరిగిన ప్రతి క్లాస్ మనకి రికార్డ్ చేయబడుతుంది. ఈ రికార్డ్ చేసిన ప్రతి క్లాస్ని మీకు రికార్డెడ్ రూపంలో మన maths యూనివర్స్ యాప్ ద్వారా మీకు రికార్డెడ్ క్లాసెస్ని కూడా ఉచితంగానే అందిస్తాం 1 year వ్యాలిడిటీతో. ఇక పరీక్ష ఎప్పుడైనా ఉండదు.
సో ఈ 40 రోజుల్లో జరిగిన ప్రతి క్లాసు రికార్డ్ చేయబడుతుంది. రికార్డ్ చేయబడిన ప్రతి క్లాసు maths యూనివర్స్ యాప్ ద్వారా మీకు రికార్డెడ్ క్లాసెస్ని కూడా అందిస్తాం. కాబట్టి 41 రోజులు కోచింగ్ అంటే ఏదో కోచింగ్ కాదు, preparation, complete preparation for the examination. So ఈ 41 రోజులు పూర్తయిన తర్వాత పరీక్ష ఎప్పుడు పెట్టినా సరే మనం హ్యాపీగా కాన్ఫిడెంట్గా రాసుకోగలుగుతాం. గతంలో ఎగ్జామ్ డేట్ ఇవ్వగానే కంగారు పడినట్లుగా, గతంలో ఎగ్జామ్ డేట్ ఇవ్వగానే ఇప్పుడే 30 రోజుల్లోనే పరీక్ష పెడతారా, ఎలా చదవాలి అని చాలామంది అవకాశాన్ని వదిలేసుకుని చాలామంది మధ్యలోనే డ్రాప్ అయిన వాళ్ళు చాలామంది. ఎందుకంటే ఎగ్జామినేషన్ డేట్ అనేది అనౌన్స్ అయిన తర్వాత మనకు ఉండే ఆ టెన్షన్ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ అలాంటి టెన్షన్ పడకుండా ఈ 40 రోజుల్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. చాలామంది మహిళలకు కూడా ఇది ఒక సదవకాశం. ఎందుకంటే స్కూల్ పిల్లలకి కూడా, మీ పిల్లలకు ఉండదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా కొంత ఫ్రీగా ఉంటారు. కాబట్టి ఈ 40 రోజుల్ని అంటే 3 నెలలకి 4 నెలలకి మీకు కోచింగ్లు పంపించడానికి అవకాశం లేకపోవచ్చు, కానీ ఒక 40 రోజులు మీరు ప్లాన్ చేసుకొని రాగలిగితే మాత్రం ఖచ్చితంగా మీ జీవిత లక్ష్యం ఏదైతే ఉందో, ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్థిరపడాలని మీ లక్ష్యం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సాధించడానికి 100% అవకాశం అయితే ఉంటుంది. అయ్యో గతంలో 4 మార్కుల్లో పోయింది, గతంలో 3 మార్కుల్లో పోయింది ఎలా అని బాధపడకుండా, సో ఈ 40 రోజుల ప్రిపరేషన్ని కనుక మీరు ప్లాన్ చేసుకోగలిగితే, మీరే ఒకసారి ఆలోచించుకోండి, ఈ 40 రోజుల టైంలో మీరు ఇన్ని రోజుల నుంచి డైలీ ఎన్ని అవర్స్ మీరు ప్రిపేర్ అవ్వగలుగుతున్నారు? ఎన్ని అవర్స్? ఒక 2 అవర్స్, ఒక 3 అవర్స్, ఒక 4 అవర్స్ లెక్కేసుకోండి. మన దగ్గర 14 గంటలు, మన దగ్గర కంప్లీట్గా 14 అవర్స్ ఆఫ్ టైంని మనం ప్రిపరేషన్కే కేటాయిస్తాం. మీకు వేరే వ్యాపకం లేకుండా, ఇంటి దగ్గర ఉంటే రకరకాల పనులు ఉంటాయి, సో అవన్నీ లేకుండా ఓన్లీ ప్రిపరేషన్ పైనే మనం ఇక్కడ ఫోకస్ చేస్తాం. మీతో పాటు సీరియస్గా చదువుకునే 10 మంది అభ్యర్థులు ఉంటారు, నేను మీకు తోడుగా ఉంటాను, నా గైడెన్స్ కూడా 100% ఉంటుంది, 100% అవైలబుల్గా కూడా ఉంటాను. ఓకే, కాబట్టి ఇది మన యొక్క 40 రోజుల ప్రిపరేషన్ ప్లాన్. కంప్లీట్ ఈ 40 డేస్ సమ్మర్ క్యాంప్ని మనము యూటిలైజ్ చేసుకోగలిగితే కనుక 100% మనం ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. సో దీంట్లో అడ్మిషన్స్ కావాలంటే మీరు వెంటనే 8885607060కి కాల్ చేయండి. ఒక్కరోజు కూడా వృధా చేయకండి. కేవలం 50 మందికి మాత్రమే మనం ఈ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ని అందించాలనుకుంటున్నాం. కాబట్టి ఎవరైతే ఆ 50 మంది ముందుగా అడ్మిషన్ తీసుకుంటారో వారికి మాత్రమే మనం ఈ ఇంటెన్సివ్ బ్యాచ్లో మనం అడ్మిషన్స్ ఇవ్వగలుగుతాం. సో కాబట్టి 8885607060కి కాల్ చేయండి. మనకి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ లేన్లో మన యొక్క ఈ study hall cum coaching centre అనేది ఉంటుంది హైదరాబాద్లో. ఓకేనండి, రైట్. సో ఇది మన యొక్క కోచింగ్ యొక్క 41 డేస్ యొక్క ఇంటెన్సివ్ ప్లాన్. సో సార్ మేము ఆఫ్లైన్కి మ్యాక్సిమం ఆఫ్లైన్కి రావడానికి ప్రయత్నం చేయండి. రాలేకపోతే కనుక సేమ్ ప్లాన్ మీకు ఆన్లైన్ ద్వారా లైవ్ ద్వారా అందిస్తాం. కాకపోతే ఇక డైరెక్ట్గా టెక్స్ట్ బుక్ ఎలా చదవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి అనేది డైరెక్ట్ ఇంటరాక్షన్ అనేది ఉండకపోవచ్చు. కానీ ఈ 6 hours of live class plus daily ఇది ఏదైతే టెస్ట్ ఉందో 25 నుంచి 30 మార్కుల టెస్ట్ ఏదైతే ఉందో అది మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుద్ది. సేమ్ వీళ్ళకి ఏదైతే ఇస్తామో పీడిఎఫ్ మెటీరియల్ అది కూడా మీకు అందిస్తాం. అది లైవ్ క్లాసెస్ ద్వారా మీకు అందించడం జరుగుద్ది. కానీ మ్యాక్సిమం మీరు కుదుర్చుకోండి, 40 రోజుల సమయాన్ని మీరు కేటాయించుకోగలిగితే కనుక రాబోయే 40 సంవత్సరాల లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. మళ్ళీ DSCలు కానీ మళ్ళీ నోటిఫికేషన్లు కానీ రెండు రాష్ట్రాల్లో కనబడతాయంటే మేబీ డౌట్ఫుల్గానే చెప్పొచ్చు. ఎన్నో చెప్తారు, మెగా DSC వేస్తామనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో వేస్తారు. ఫస్ట్ నీకు చేతిలో ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకో. ఇక ఇంకేదో నోటిఫికేషన్ వస్తుంది దానికి బాగా ప్రిపేర్ అవుదాం అని అనుకోవడం కంటే ఈరోజు ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో, ఈరోజు ఏదైతే ఎగ్జామ్ మనకు త్వరలో జరగబోతుందో దానికి సంబంధించిన ప్రిపరేషన్ మీరు కొనసాగించుకోండి. ఇక తెలంగాణలో మధ్యలో టెట్ ఒకటి ఉంది సార్, టెట్ అయిపోయినాక స్టార్ట్ చేస్తాను. అసలు నువ్వు టెట్ కనుక క్వాలిఫై అయి ఉంటే మళ్ళీ టెట్ జోలికి పోకపోవడమే మంచిది, DSCకి ప్రిపేర్ అవ్వడమే it's a good thing. ఒకవేళ టెట్ కూడా చదువుతూ ఉన్నట్లయితే హ్యాపీగా ఇక్కడికి వచ్చి నువ్వు మిగతా 8 గంటల పాటు టెట్కి ప్రిపేర్ అవుతూ టెట్ ఎలా చదవాలి, ఎలా స్కోర్ చేయాలి, మనకి ఎట్లా మ్యాథమెటిక్స్ కంటెంటే మనకు కంప్లీట్గా 30 మార్కులు మెథడాలజీ కమ్ కంటెంట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా దాంట్లో సైకాలజీ ఉంటుంది 30 మార్కులకి, DSCలో కూడా ఉంటుంది కాబట్టి ఆ రెండింటిని ఇంటర్లింక్ చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్ని DSC అండ్ టెట్ కమ్ ప్రిపరేషన్ని కూడా మీరు ఇక్కడ పూర్తి చేసుకోవచ్చు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 100% మీ యొక్క టైంని DSC వైపుకి డైవర్ట్ చేయొచ్చు. అంటే ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఒక కంప్లీట్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా ఏసీలో డిజిటల్ బోర్డు మీద క్లాసెస్ వింటూ అదే చల్లగాలికి హ్యాపీగా కూర్చొని చదువుకోవచ్చు. ఓకే, డిస్టర్బెన్సెస్ లేకుండా 40 రోజుల పాటు ప్రతి నిమిషాన్ని సద్వినియోగపరుచుకునేలా మీకు ఆంబియన్స్ కానీ నేను కానీ మీకు 100% అందుబాటులో ఉంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఇప్పుడే 8885607060కి కాల్ చేయండి. మే 1 నుంచి ప్రారంభమవుతుంది ఈ బ్యాచ్. ఇంకొక రోజు మాత్రమే ఉంది అడ్మిషన్స్కి టైం. కాబట్టి సో మీరు డిసైడ్ అవ్వండి. ఫస్ట్ థింగ్, మీకు ఉద్యోగం కావాలా వద్దా, అయితే మీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది. ఒకవేళ నేను చదువుతున్న ప్రిపరేషన్ నాకు సరిపోవట్లేదు, ఒక గైడెన్స్ అవసరం, ఈ 40 రోజుల ప్రోగ్రామ్ నాకు బాగుంది, నేను రావాలనుకుంటున్నాను మాత్రం అనుకుంటే మాత్రం ఒక్కరోజు కూడా టైం వేస్ట్ చేయకుండా ఇక వచ్చేయండి. మే 1 నుంచి మొదలెడదాం. 41 రోజుల్లో DSCని ఏ విధంగా సాధించాలో ప్రపంచానికి మనం చాటి చెప్పుదాం. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి మన దగ్గర ఎంతమంది విద్యార్థులు జాయిన్ అయ్యారో ప్రతి విద్యార్థికి ఉద్యోగం వచ్చేలాగా సో 75+ మార్కులు వచ్చే విధంగా మీకు కంటెంట్ని కానీ, మెథడాలజీని కానీ, PIA and psychology కానీ, కరెంట్ అఫైర్స్ కానీ మొత్తం 80కి 75+ వచ్చే విధంగా మీకు ఒక ప్రిపరేషన్ని, ప్లాన్ని మీకు అందించడం జరుగుతుంది. Okay, right. Anyhow, all the best. Thank you.